Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
అందరికీ నమస్కారం. I dream మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. జనరల్గా అందం అనగానే బాడీ అంతా ఎలా ఉన్నా ఫేస్ చూస్తాం, ఫేస్ వాల్యూ చూస్తాము. చూడగానే ఎంత ముచ్చటగా ఉంది, ఫేస్ ఎంత బాగుంది అనుకుంటాం. ఇక ఆడవాళ్ళలో అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఫేస్ ముఖం గురించిన అందాన్ని లేదా బ్రైట్గా కనిపించడానికి, చర్మం కాంతివంతంగా ఉండడానికి చాలా ఫేస్ ప్యాక్స్ ట్రై చేస్తూ ఉంటారు. మరి ఎఫెక్టివ్గా నల్ల మచ్చలు, మంగు మచ్చలు ఉన్నప్పుడు ఎలాంటి మెడికేషన్ యూజ్ చేసినా అది వర్కౌట్ అవ్వదు, ఇంకా ఎలాంటి ప్యాక్స్ యూజ్ చేసినా కానీ ఫలితం ఉండదు. మరి కరెక్ట్గా ఏది నల్ల మచ్చలు కానీ పిగ్మెంటేషన్ సమస్యలు ఫేస్ మీద ఉన్నప్పుడు ఒక కరెక్ట్ ఆయుర్వేదపరమైన చిట్కా ఏదైనా ఉందా ఈరోజు తెలుసుకుందాము. ఆయుర్వేదం అనగానే కొన్ని సుదీర్ఘ సంవత్సరాల నుంచి ఆయుర్వేద వైద్యంలో ఉన్న చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు మనకు గుర్తొస్తారు. వారు మనతో ఇప్పుడు ఉన్నారు. నల్ల మచ్చలకి, మంగు మచ్చలకి, అసలు పిగ్మెంటేషన్కి సంబంధించిన అన్ని సమస్యలకి పరిష్కారం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, బాగున్నారా సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను సార్. అయితే జనరల్గా మనకి అందం అనగానే ఫేస్ మాత్రమే గుర్తొస్తుంది చాలామందికి. అంటే బాడీ లావుగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, నల్లగా తెల్లగా ఎలా ఉన్నా కూడా ఫేస్ చూడగానే చక్కగా ఉన్నారు, బ్రైట్గా అనిపిస్తుంది, ఒక ఫేస్లో ఒక కళ ఉంది అంటూ ఉంటారు. బట్ అదే ఫేస్లో మంగు మచ్చలు కానివ్వండి, ఏవైనా పిగ్మెంటేషన్ సమస్యలు ఉన్నప్పుడు పింపుల్స్ ఎక్కువగా పోయాక ఇక్కడంతా మచ్చలుగా ఏర్పడడం, ఇలాంటివన్నీ వాళ్ళ కాన్ఫిడెన్స్ని కూడా కిల్ చేస్తుంది. మరి పిగ్మెంటేషన్కి సంబంధించిన అన్ని సమస్యలకి ఒక్క పరిష్కారంలో ఆయుర్వేదంలో అలాంటి చిట్కాలు ఏమైనా ఉంటే ఈరోజు మా గురించి తెలియజేయండి.
చాలా చాలా ఉన్నాయమ్మా. కో అంటే కోకోలలుగా దర్శనమిస్తాయమ్మా ఫార్ములాస్.
ఓకే.
చాలా చాలా ఉన్నాయమ్మా. సో సింపుల్ చిట్కాసే మనం చెప్పుకుందామమ్మా, చిన్న చిన్నవి, పెద్ద కష్టపడక్కర్ లేకుండా సూక్ష్మంలో మోక్షం.
అలాగే.
మనం సింపుల్ మెడిసిన్స్ ఉండాలి అంటే మన ఇంట్లో దొరికేట్టుగా ఉండాలి, తయారు చేసుకోవడం ఈజీగా ఉండాలి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదమ్మా.
అవును, ఈజీగా ఉండాలి, ఈజీగా చేసుకోవాలి.
ఆ కాన్సెప్ట్తో అనేక రకాలైన చిట్కాలు ఉన్నాయమ్మా.
ఓకే, అలాగే.
ఇప్పుడు ఒక చిట్కాని చేసి చూపిస్తానమ్మా. సో ప్రత్యక్షంగా చూస్తే మన వాళ్ళకు కూడా అలాంటి సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు తయారు చేసుకుని వాడుకొని ఈజీగా లబ్ధి పొందవచ్చమ్మా.
ఓకే.
సో mangu machalu అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా పిలుస్తుంటారు మా ముఖం మీద నల్లటి మచ్చలు ఉన్నటువంటి పరిస్థితిని. దీన్నే hyperpigmentation, melasma అనేటువంటి పేర్లతో కూడా పిలుస్తుంటారు.
ఓకే.
ఆయుర్వేద వైద్య విధానంలో మన మహర్షులు వ్యంగ్యము అనేటువంటి ఒక వ్యాధి గురించి ప్రస్తావించి చక్కగా చికిత్స విధానాన్ని గురించి కూడా తెలియజేయడం జరిగిందమ్మా. వ్యంగ్యం అంటే ఈ రోజుల్లో ఆధునికంగా మనం చెప్పుకున్నటువంటి ఈ నల్ల మచ్చలు, పిగ్మెంటేషన్ అంతే.
ఓకే. నార్మల్గా అయితే వ్యంగ్యంగా మాట్లాడారంటే వెటకారంగా మాట్లాడారు అలా చెప్తూ ఉంటారు.
ఈ డిసీజ్ పేరమ్మా వ్యంగ్యము కమ్మా.
ఓకే, వ్యంగ్యం. ఓకే.
దీనికి మంచి మెడిసిన్ చెప్తానమ్మా. కేవలం 4 పదార్థాలతో, పసుపు, పాలు, అదేవిధంగా నిమ్మరసము, రోజ్ వాటరు, జస్ట్ నాలుగేమ్మా.
ఓ ఓకే. అంటే ఇవి విడివిడిగా యూస్ చేస్తూ ఉంటారు, అంటే శనగపిండి కాంబినేషన్లో.
Yes yes yes
ఈ నాలుగింటి వల్ల మనం మంగు మచ్చలకి, నల్ల మచ్చలకి ఫుల్ స్టాప్ పెట్టచ్చు.
full stop పెట్టవచ్చమ్మా. చాలా ఫాస్ట్గా పనిచేస్తుందమ్మా, కొంచెం ఓపిక ఉండాలి కాబట్టి పట్టుదలగా వాడితే మాత్రం మంచి రిజల్ట్ వస్తుందమ్మా.
ఓకే. ఓకే.
సో ఎలా వాడుకోవాలంటే మా చెప్తాను చూడండి. స్వచ్ఛమైనటువంటి పసుపు పొడి తీసుకోవాలమ్మా.
హ్మ్.
అంటే కస్తూరి పసుపు దొరికితే మరీ మంచిదమ్మా.
కస్తూరి పసుపు అంటూ ఉంటారు. హ్మ్.
ఒకవేళ ఇది అందుబాటులో లేకుండా మామూలు పసుపు దొరికితే మామూలు పసుపు వాడుకోవచ్చు.
ఓకే.
కస్తూరి పసుపు మరీ మంచిదమ్మా.
హ్మ్.
సో అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు కాబట్టి మామూలు పసుపుతో చెప్తున్నాను, సరిపోతుందమ్మా.
నార్మల్ పసుపైనా యూజ్ చేసుకోవచ్చు. ఓకే.
సో కస్తూరి పసుపు అయినా వాడుకోవచ్చు.
హ్మ్.
దీనికి అవసరాన్ని బట్టి మనకి ఎంత కావాలంటే అంత వాడుకోవచ్చమ్మా.
హ్మ్.
అప్పుడప్పుడు తయారు చేసుకోవాలమ్మా ఫ్రెష్గా.
ఓకే.
పసుపు పొడమ్మా. సో కాస్త పసుపు పొడి ఈ విధంగా తీసుకోవాలి, మనకి ఎంత అవసరమైతే అంతమ్మా.
హ్మ్.
దీనికి ప్రత్యేకమైన కొలత అంటే ఏముండదు. సో పసుపు కొమ్మను దంచి తయారు చేసుకున్నటువంటి చూర్ణమే వాడుకోవడం మంచిదమ్మా. ఎందుకంటే ఇందులో కూడా కల్తీ మొదలైపోయింది కాబట్టి పసుపు కొమ్మలు తెచ్చుకొని దంచుకొని తయారు చేసుకుని వాడుకుంటే మనకు ఆ రిజల్ట్స్ కూడా బాగుంటాయి.
హ్మ్. హ్మ్. ఒక్క పసుపు కొమ్మ తీసుకొచ్చి మన వంటి పెరట్లో వేసినా గానీ చాలా ఎక్కువగా వచ్చేస్తుంది.
దంచి పెరుగుతుంది.
ఒక వన్ ఇయర్‌కి పసుపు.
ఎస్ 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 ఎస్.
ఓకే. హ్మ్.
సో పసుపు పొడమా.
హ్మ్.
రెండవది వచ్చేసి పాలమ్మా, పాలు.
పాలు.
సో ఈ పాలు కూడా మా కాచినటువంటి పాలు మనకు తగినన్ని తీసుకుంటే సరిపోతుందమ్మా.
కాచి చల్లార్చుకున్న పాలు.
కాచి చల్లార్చుకున్న పాలు తగినన్ని తీసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
ఇన్ని అని కొలత ఏం లేదమ్మా.
హ్మ్.
సో మనకు అవసరాన్ని బట్టి కాస్త పాలు తీసుకుంటే సరిపోతుంది. సో పసుపు, అదేవిధంగా పాలు, కాచి చల్లార్చినటువంటి పాలమ్మా.
హ్మ్.
మూడవ పదార్థంగా రోజ్ వాటర్ అమ్మా, rose water.
Rose water.
So rose water దీన్నే పన్నీర్ అని చెప్పేసి చెప్తుంటారమ్మా.
హ్మ్.
పన్నీర్ అని చెప్పేసి మన మార్కెట్లో దొరుకుతుంటుంది. ఈ పన్నీర్ అమ్మా, పన్నీర్ అమ్మా అంటే తినే పన్నీర్ కాదమ్మా, మిల్క్తో చేస్తారు కదమ్మా, అటువంటి పన్నీర్ కాదు.
పన్నీర్. తన్నీరా? పన్నీరా? పన్నీర్. ఓకే. <chuckles> ఓకే. హ్మ్. హ్మ్.
పన్నీర్ అని చెప్పేసి మామూలుగా రోజ్ ఫ్లవర్స్తో.
జనరల్‌గా ఇంతకుముందు పెళ్ళిళ్ళలో గూడా జస్ట్ ఫ్రంట్‌లో ఇట్లా స్ప్రే చేస్తూ ఉండేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ అమ్మా, అవునమ్మా. ఇప్పుడు కూడా వాడుకలు ఉందమ్మా మనకు వివాహాది శుభ సందర్భాల్లో ఈ పన్నీరు వచ్చాయమ్మా.
హ్మ్. ఇప్పుడు పన్నీర్ బదులు స్ప్రేస్ వచ్చేసాయిలెండి. జస్ట్ స్మెల్ కోసం అన్నట్టు.
అవునమ్మా, సాంప్రదాయంగా చేయాలనుకున్న వాళ్ళు ఈ పద్ధతులు కూడా చేస్తున్నారమ్మా.
హ్మ్. హ్మ్. okay.
So Paneer rose water అంటారమ్మా, రోజా పూలతో తయారు చేస్తారన్నమాట.
హ్మ్.
ఇది రోజా పూలతో తయారు చేసినటువంటి పన్నీరు మనకు తగినంత తీసుకోవాలన్నమాట.
ఓకే. హ్మ్.
అమ్మా చివరగా నిమ్మరసం.
హ్మ్. హ్మ్.
ఈ నిమ్మరసం కూడా ఎంత అవసరమైతే అంత తీసుకోవాలమ్మా. సో మనకు అవసరాన్ని బట్టి నిమ్మరసం తీసుకుంటే ఇవన్నీ అంతేమ్మా, అంతే.
ఒక ఓకే.
ఇప్పుడు 4 పదార్థాలు కలిపామమ్మా.
హ్మ్.
పసుపు కలిపాము, అదేవిధంగా పాలు కలిపాము, అదేవిధంగా మూడవ పదార్థంగా ఈ యొక్క పన్నీరు కలిపాము, చివరగా నిమ్మరసం కలిపాము.
హ్మ్. ఓకే.
అంతేకమ్మా. చూడమ్మా, బ్రహ్మాండమైనటువంటి ఔషధము ఈ mangu machalu తగ్గేందుకు అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
హ్మ్.
సో ఒక పాట కూడా గుర్తొస్తుందమ్మా, ముత్యమంత ఛాయ అని చెప్పేసి ఒక పాట కూడా ఉంది కదమ్మా.
హ్మ్. హ్మ్. అవునవును.
ఈ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి ఔషధంతో అటువంటి అద్భుతమైనటువంటి ముఖ సౌందర్యం కూడా పెంపొందింపజేయడానికి అవకాశం ఏర్పడుతుందమ్మా.
<chuckles> హ్మ్.
సో ఈ mangu machalu వల్ల నలుగురిలోకి వెళ్ళలేకపోతుంటారు, 10 మందితో మాట్లాడాలన్నా, 10 మందితో కలవాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా ముఖ్యంగా ఆడవాళ్ళలో మానసికంగా వేదన గురయ్యేటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
సో ఈ సమస్య ఆడవాళ్లకు 90% ఉంటుంది, మగవాళ్లకు చాలా తక్కువ శాతంలో ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఎవరైనా వాడుకోదగినటువంటి దివ్యమైనటువంటి ఔషధం ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం.
హ్మ్.
ఈ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క క్రీమును రోజు ఒక్కసారమ్మా మంగుమచ్చల భాగంలో అప్లై చేసేసి కొద్దిగా రబ్ చేసేసి మళ్ళీ అదే క్రీమ్ని మంగుమచ్చల మీద పెట్టేసేయాలమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 15 minutes half an hour తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేసేయాలి.
ఓకే.
ఇంతే. ఈ విధంగా చేయడం వల్ల ఈ mangu machalu కానీ, నల్ల మచ్చలు కానీ, గోధుమ రంగు మచ్చలు కానీ ఇలాంటి ఏ మచ్చలు ఉన్నప్పటికీ తగ్గించేటువంటి దివ్యమైనటువంటి ఔషధ తత్వము, ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ఈ నాలుగు మనం కలిపినటువంటి పదార్థాలు ఉన్నాయమ్మా.
ఓకే.
సో క్రమక్రమంగా అవి తగ్గడం మొదలైపోతాయి అన్నమాట. యాక్చువల్గా మంగు మచ్చలు ఎందుకు వస్తాయంటమ్మా, శరీరంలో ఈ యొక్క మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం, అంటే చర్మంలో మెలనిన్ అనేటువంటి రంజక పదార్థము ఎక్కువగా ఎక్కడైతే అక్యుములేషన్ సంచితమవుతుందో ఆ భాగంలో mangu machalu వస్తాయమ్మా. అంటే మెలనిన్ అనేటువంటి పదార్థం ఎక్కువగా ఉండడం వలన ఈ సమస్య వస్తుంది.
ఓకే.
ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల చర్మం మీద ఉన్నటువంటి మెలనిన్ క్రమక్రమంగా తగ్గిపోయి చర్మం నార్మల్ స్టేజ్కి సంతరించుకుంటుందమ్మా.
ఓకే.
సో ఇది ఈ యొక్క ఔషధం కూడా అమ్మా అప్లై చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ కంటే ఎక్కువసేపు ఉంచకూడదమ్మా, ఎందుకంటే పవర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
15 మినిట్స్ తర్వాత
అండ్ ఇందులో మనకి లెమన్ కూడా ఎసిడిక్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి.
ఎస్ కాబట్టి 15 మినిట్స్ తర్వాత కడిగేసేయాలమ్మా.
ఓకే.
సో ఇంకోటి కూడా అమ్మా, ఇది ఔషధం ఏదో డాక్టర్ గారు చెప్పారు కదా అని చెప్పేసి ఏదో మీరు మరుసటి అదే రోజు, రెండో రోజు, మూడో రోజు రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయదమ్మా. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అమ్మా. కాబట్టి ఒక దీక్షగా, పట్టుదలగా, యజ్ఞంలాగా ఈ యొక్క సమస్య నేను తగ్గించుకోవాలన్నటువంటి ఓర్పు, ఓపిక, పట్టుదలతో నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల ఖచ్చితమైన రిజల్ట్స్ వస్తాయమ్మా, ఖచ్చితంగా వస్తాయి.
ఓకే. ఓకే. ఓకే.
కాస్త ఓర్పు, ఓపిక అవసరం అమ్మా. ఏదో శరీర తత్వాన్ని బట్టమ్మా, శరీర తీవ్రతగా సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు ఒక వారం పాటు రోజు అప్లై చేసేసి తీవ్రత తగ్గే కొద్దీ వారంలో 2 సార్లు కానీ, అదేవిధంగా వారంలో ఒక్కసారి కానీ తీవ్రతను బట్టి వాడుకుంటే సరిపోతుందమ్మా.
అంటే ఎన్ని రోజులు అప్లై చేయాలండి? డే బై డేనా లేకపోతే డైలీ యూజ్ చేసినా పర్లేదా? ఓకే.
అంతేగాని వాడిన రోజే నాకు రిజల్ట్ లేదని చెప్పేసేటువంటి భావన లేకుండా నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా.
ఓకే.
మరి ఎంతోమంది వాడి చక్కటి ఫలితాన్ని పొందిన తర్వాతనే మన ప్రేక్షకుల కోసం తెలియజేయడం జరుగుతుందమ్మా. ఇది
ఓకే. సో అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి కాబట్టి పసుపు, లెమన్, రోజ్ వాటర్, ఇంకా పాలు, కొంచెం పాలు.
పాలమ్మా.
సో జనరల్గా పాలని, పెరుగుని మనం రకరకాలుగా యూజ్ చేస్తూ ఉంటాం శనగపిండితో ఇలా. అండ్ కొంచెం ఈవెన్గా వాటర్ ఎక్కువ అప్లై చేసేసుకొని డే బై డే అప్లై చేసినా పర్లేదంటే డైలీ అప్లై చేసినా పర్లేదు. సో ఏదైనా కానీ కన్సిస్టెన్సీ ఉండాలండి. ఇప్పుడు మనం మంగు మచ్చలైనా నల్ల మచ్చలైనా ఏవైనా కానీ మనకు ఒక్కరోజే రావు. ఏ హెల్త్ ఇష్యూస్ కూడా ఒక్కరోజే రావు. కొన్ని నెలల పాటు ఏదో ఇష్యూస్ వల్ల, శరీరంలో జరిగే మార్పుల వల్ల ఏ డిసీజ్ వచ్చినా అంతే, ఒక చిన్న మచ్చ వచ్చినా కానీ చాలా లోపల చాలా మెకానిజం జరుగుతుందట దానికోసం. ఇక్కడ పింపుల్ వస్తే ఒకలాగా, ఇక్కడ పింపుల్ వస్తే ఒకలాగా అని. మరి ఫేస్కి వచ్చినప్పుడు కూడా మనం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఒక 1 మంత్ 2 మంత్స్ కనుక మనం యూస్ చేసినట్లయితే మంచి రిజల్ట్స్ పొందొచ్చు. ముఖ్యంగా మహిళల్లో చాలామంది అంటే ఫేస్ అనేది అందరితో మాట్లాడడానికి, కమ్యూనికేట్ చేయడానికి, ఎక్కువగా ఎవరితోన్నా హ్యాపీగా ఫంక్షన్స్లో ఉండడానికి, ఇప్పుడు అందున పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఒక 15 డేస్ మనం ఎక్కువగా ఇక్కడంతా నల్ల మచ్చలు, మంగు మచ్చలు ఉన్నప్పుడు బయటకు వెళ్ళడానికి కూడా అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు కాబట్టి ఈ ఒక్క న్యాచురల్ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. మంచిగా అన్ని పిగ్మెంటేషన్ సమస్యల నుంచి బయటపడచ్చు. అండ్ మీకు కూడా చాలా thank you అండి. జనరల్గా ఏంటంటే మీరు చెప్పినట్టుగా అమ్మాయిలు ఆత్మన్యూనత అది ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది, మనం అందంగా కనిపించాలని అనుకుంటారు.
అవును అవునమ్మా, అవునమ్మా, అవును.
ఫేస్కే అలా పిగ్మెంటేషన్ సమస్యలు ఎక్కువగా ఉంటే బయటకు వెళ్ళడానికి కూడా కమ్యూనికేట్ చేయడానికి ఇష్టపడరు. కాబట్టి ఈ చిట్కా చాలా బాగా పనిచేస్తుంది. Thank you so much అండి.